రికార్డ్ రికమెండేషన్.
టోటల్ ఎన్ని అంటే ఈయూ
అందరికీ నమస్కారం. మనకి ఏదైతే తిరుపతి జిల్లాలో తిరుపతి పార్లమెంట్ ప్లస్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొన్న గత సంవత్సరం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్ తాలూకా అన్ని ఈవీఎంస్ అన్నీ కూడా మనం ఇక్కడ రేణిగుంటలోని గోడౌన్లో ఆ, భద్రపరచుకోవడం జరిగింది.
వీవీప్యాట్?
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క గోడౌన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, అంటే అది కలెక్టర్, ఖచ్చితంగా విజిట్ చేసి ఈవీఎంస్ని ఎట్లా భ భద్రపరిచారు, సేఫ్గా ఉన్నాయా లేదా అనేది చూడవలసి ఉంటుంది. దానికి వివిధ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ సమక్షంలో మనం ఈరోజు ఈ గోడౌన్ని సీల్ ఓపెన్ చేసి మనము కండిషన్ అన్ని చెక్ చేయటం.